Hi, welcome to my channel Vijaya Mucchatlu. ఈరోజైతే వరలక్ష్మి పూజ ఎలా చేసుకోవాలి, ఎలా చెందాలి అన్నది మాత్రం వివరిస్తానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫస్ట్ లైక్ చేయండి. ముందుగా అయితే నేను పులిహారకి బియ్యమునండి స్వీట్ కార్ను కలిపి కడిగేసానండి. కడిగేసుకొని నానబెట్టి ఉంచాను వన్ అవరు. బాస్మతి రైసు మామూలు రైసు కలిపండి, ఒక గ్లాస్ అది ఒక గ్లాస్ ఇదిను. అందులోనే కొద్దిగా ఉప్పు వేసి మాత్రం ఉడకబెట్టి అన్నం వార్చేసానండి. అలానే గారెల రుబ్బు అయితే రుబ్బేసుకుని ఉంచుకున్నాను. ఇది గారెల రుబ్బు ఫస్ట్ ఒకటి బెల్లం గారెలకి వేసానండి. కొద్దిగా అందులోనే పచ్చిమిర్చి అల్లం తరుగు కూడా వే పక్కన తరిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. ముందైతే బెల్లం గారెలకి రెడీ చేసుకుని వేసేసానండి. బెల్లం పాకం పట్టుకుని పక్కన ఉంచేసుకున్నాను. అందులో బెల్లం గారెలు వేసేసాను. ఆ తర్వాత కారం గారెలు వేసాను. అందులోనే కొన్ని గారెలు అయితే పెరుగు తాలింపు పెట్టి వేసేసానండి. ఆ తర్వాత నూనె కొద్దిగా క్యాన్లోకి దించేసుకున్నాను. దించేసుకున్నాక అందులో పులిహోర పోపు అయితే పెట్టేశాను. ఆ పక్కనే దద్దోజనానికి కూడా తాలింపు పెట్టేసుకున్నాను. పులిహోర పోపులు పక్కకు పెట్టేశాక దద్దోజనం పోపులు వేయించేసుకొని పులి పెరుగు ఆవళ్ళు కూడా రెడీ చేసేసానండి. ఇలా గారెలతో ఐదు రకాల అయితే రెడీ అయిపోయినాయండి. శనగలు నానబెట్టేసుకుని ఉంచేసుకున్నాను. ఆ తర్వాత పూజ దగ్గరికి వచ్చానండి. నా నా ఇంట్లో చిన్న బకెట్ ఉంటే ఆ బకెట్లో వరలక్ష్మి తల్లి దాని మీద ఇత్తడి పళ్ళెం పెట్టి అందులో బియ్యం పోసేసి కలసం అయితే స్టా చేసేసానండి. అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇక్కడి నుంచి పూజ అంతా చేసేసుకున్నానండి. కలశ స్థాపన అంతా చేసేసుకుని చెంబులో నీళ్ళు పోసుకొని అందులో కాసు వేసుకొని అన్నీ రెడీ చేసేసుకున్నాను. పూజ అంతా అయిపోయింది. పూజ తర్వాత నేను ఈరోజు అయితే ఆగస్ట్ పదిహేను కాబట్టి కనకాంబరం దండ, కనకాంబరాలు, తులసి అలానే విరజాజులు కలిపి మాల అయితే కట్టానండి. ఆగస్ట్ పదిహేనుకి అలాగా గ్రీను వైట్ గ్రీను ఆరెంజ్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి పూజ అంతా అయిపోయిన తర్వాత వ్రత కథ అండి. ఈరోజైతే నేను వ్రత కథను చెప్తాను, ఒకసారి వినండి. పూజ అందరూ ఆల్మోస్ట్ అందరూ పుస్తకం చదువుకొని చేసుకుంటారు కదా, వ్రత కథను నేను చెప్తాను వినండి. సూత మహాముని శౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు. ఓ మునీశ్వరు లారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతమొకటి పూర్వము శివుడు పార్వతికి చెప్పాడు. దానిని చెప్తాను వినండి. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చుని ఉండగా పార్వతీదేవి ఆయనని సమీపించి, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతమేదో సెలవేయండి అని పార్వతీదేవి పరమేశ్వరుడిని అడిగి అడిగినారు. పరమేశ్వరుడు ఇలా చెప్పాడు. ఓ దేవి, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపదలనిచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు వరలక్ష్మి వ్రతం. ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున చేయవలెను. పార్వతీదేవి, నాదా, ఆ వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చెయ్యాలి? దీనిని ఎవరైనా ఇంతకు ముందు చేశారా?
ఆ వివరములన్నీ చెప్పండి అని అడగగా శివుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తా విను. పూర్వము మగధ దేశమున కుండినమనే ఒక పట్టణముంది. ఆ పట్టణము నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు గల ఇళ్ళు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుని పువ్వులతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటుండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతుండేది. గయ్యాలిగా కాకుండా ఇంత అనుగానున్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున నువ్వు నన్ను పూజించితే నీవు కోరిన వరములిస్తాను. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతి దేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారం చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వందే విష్ణువక్షస్థలాలయ అని అనేక విధముల స్తోత్రం చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలలో చేసిన పూజాఫలం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అనగా వరలక్ష్మీదేవి సంతోషం చెందింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూసి చారుమతికి వరలక్ష్మీదేవి కనబడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే భర్తని అత్తమామని లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది దేవి, ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా వ్రతం చెయ్యి అన్నారు. చారుమతి తన ఇరుగు పొరుగునున్న స్త్రీలకు కూడా చెప్పింది. వాళ్ళు చారుమతి ఎంతో ఉత్కంఠంతో శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడసాగారు. వారు ఎంతో ఎదురు చూసిన పౌర్ చూసిన పౌర్ణిమ ముందు శుక్రవారం రానే వచ్చింది. ఆ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ పూజకు సన్నిద్ధమయ్యారు. ప్రాతకాలమనే లేచి తలారా స్నానం చేసి పట్టుబస్ బట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మంటపం ఏర్పరిచారు. దాని మీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రిజికిళ్ళు, మామిడాకులు అలంకారాలతో కలిసి ఏర్పరిచారు. అందులో వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణి ప్రియే దేవి సుప్రీత భవసర్వత అను శ్లోకంతో జ్ఞానవాహనాది షోడోపచార పూజ చేశారు. తొమ్మిది సూత్రములు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణం చేస్తుండగా స్త్రీలందరికీ గల్లుగల్లుమని శబ్దం వినపడింది. వెంటనే తమ కాళ్లను చూసుకుంటే గజ్జెలు మొదలైన ఆభరణములు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపాకటాక్షములు కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణ చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణములు కనిపించాయి. ఇక వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది. మూడో ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూషణాలంకృతులయ్యారు. చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇళ్ళన్నీ సర్వ స్వర్ణమయములయ్యాయి. వాళ్ళకి రథ గజ తురగ వాహనాలు ప్రసాదించబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకుని పోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షంతలతో పూజించి పన్నెండు కుడుముల వాయనమిచ్చి దక్షిణ తాంబూలములిచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలు బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలలో వారి ఇండ్లకు బయలుదేరారు. వారు త్రోవలో చారుమతి భాగ్యమును తమ భాగ్యమును చు ముచ్చటించుకుంటూ వెళ్ళారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవటం అంటే మాటలా? చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మాటకే దాచుకుని తాను ఒక్కతే పూజించకుండా తమ అందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభ్యా సౌభాగ్యం కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్య పుణ్యురాలు. ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంత భాగ్యవంతులు అని ఎంతో మురిసిపోయారు. అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ తప్ప క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తువాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును చేస్తే అలా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభంగా ఉంటారు. ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మీ ప్రసాదం వలన సర్వకార్యములు సిద్ధించును అన్నాడు పరమశివుడు. సూతమహాముని శౌనకుడు మొదలగు వారితో, మునులారా, విన్నారుగా చారుమతి ఎన్ ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగా కలగాలని కోరుకుంటే అమ్మవారు కూడా ఇంకా సం ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అన్నారు. మహాలక్ష్మి మహాలక్ష్మి వరలక్ష్మి కథ సంపూర్ణం. ఈ కథ అయిన వెంటనే నేను హారతి అయితే ఇచ్చానండి. హారతి అయితే ఇచ్చుకొని నాకు గుమ్మల్లో ఉన్న ఉసిరి చెట్టు దగ్గరికి అయితే వెళ్ళానండి. వెళ్ళి అక్కడ కూడా దీపం పెట్టేసుకున్నానండి. దీపం పెట్టేసుకొని అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టేసుకుని తులసి మొక్క దగ్గర కూడా దీపం పెట్టేసుకుని ఉసిరి నారా నారాయణులు అంటే మర్రి చెట్టును కూడా పెడతానండి. నాకు మధ్యాహ్నం నుంచి ఆపరేషన్ చేయించుకోవాల్సి వచ్చింది కాబట్టి అందుకని కొంచెం తొందరగా త్వరగా కంప్లీట్ చేసేసుకున్నానండి. ఓకేనండి. నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.